చివరకు గొప్ప విజయంతో అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ఉన్న ఒక నిరాశ గురించి మాట్లాడాడు. దానిని అతను తన శరీరంలోని ముళ్ళు అని పిలిచాడు. అయితే అది అనారోగ్య పరిస్థితిని గురించా, తన కంటి పరిస్థితిని గురించా, భౌతిక సంబంధమైన పరిస్థితిని పరిస్థితినైనా లేదా మరేదైనా అయి ఉండవచ్చని పరిశుద్ధ గ్రంథ విశ్లేషకులు చర్చించారు. తనను ఇబ్బంది పెడుతున్న దానిని తొలగించమని పౌలు గారు మూడు సార్లు ప్రార్థించారు. దాన్ని తీసివేయమని దేవుణ్ణి వేడుకున్నాడు అని ఒక అనువాదం చెప్తుంది. అనగా, దేవా, నేను నీకు సేవ చేశాను, నా ఉత్తమమైన కార్యములను చేశాను, నేను ఇతరుల కోసం ప్రార్థించాను, వారు స్వస్థత పొందారు. దేవా, దయచేసి దాన్ని నా నుండి తీసివేయండి అని పౌలు గారు తన అత్యుత్తమ వాదనను చెప్తున్నాడు. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, దేవుడు ఆ ముళ్ళును ఎప్పటికీ తొలగించలేదు. బదులుగా దేవుడు అతనికి ఇచ్చిన సమాధానం, పౌలు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని చెప్పారు. అనగా ఈ రహస్య నిరాశ ఉన్నప్పటికీ నీవు నా నీ జీవితాన్ని బాగా ఆస్వాదించగలవని అంటున్నారు. నీవు దేవుణ్ణి మార్చమని వేడుకున్నది ఏదైనా ఉందా? ఒకవేళ దేవుడు దానిని తీసివేయకపోయినా లేదా మార్చకపోయినా అది నీ ఆనందాన్ని తొలగించడానికి అనుమతించవద్దు. నీవు చేయలేని పనిని, నీవు జయించలేని శోధనను నీలో అనుమతించరు. చివరకు గొప్ప విజయంతో నీవు ముగించగలవు. ఆయన కృపను పట్టుకో, అది నీకు సరిపోతుంది. దేవా, దీవించుము. ఆమీన్.